అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రావణ మాసాన్ని పండుగల రారాజుగా పిలుస్తారు. ఈ కాలంలో ప్రతిరోజు ఏదో ఒక దేవుణ్ణి పూజిస్తారు. ఈ నెలలో అన్నింటికంటే ముఖ్యమైనది లక్ష్మీదేవి పూజ. శ్రావణ శుక్రవారం రోజున మహాలక్ష్మికి స్త్రీలు ప్రత్యేక పూజలు చేయడం వల్ల తమ కుటుంబం ఆయురారోగ్యాలతో ఉంటుందని, తమకు లక్ష్మీ కటాక్షం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. లక్ష్మి అనగానే ప్రతి ఒక్కరూ కేవలం ధనం మాత్రమే అనుకుంటారు. అయితే లక్ష్మి అంటే ధైర్యం, విద్య, ధ్యానం, విజయం, పరపతి, గుణం, సంతానం వంటి కోరికలన్నీ నెరవేరుస్తుంది. అందుకే ఆ లక్ష్మీదేవిని ఎక్కువగా ఆరాధిస్తారు. ఈ ఏడాది ఆగస్టులో శ్రావణ మాసం ప్రారంభం కానుంది. పంచాంగం ప్రకారం శ్రావణ మాసం ఆగస్టు 5, 2024 సోమవారం నాడు వస్తుంది. అలాగే సెప్టెంబర్ 3, 2024న శ్రావణ అమావాస్యతో శ్రావణ మాసం ముగుస్తుంది. ఈ నెలలో పెళ్ళిళ్ళు కూడా చాలా ఎక్కువగా జరుగుతాయి. నవవధువుతో అత్తగారింట్లో వరలక్ష్మి వ్రతం చేయిస్తారు. ఈ సందర్భంగా తనకు పూజలు, వాటి విధానం, అమ్మవారి ప్రాముఖ్యత గురించి తెలుస్తుందని భావిస్తారు. మరీ ముఖ్యంగా శ్రావణ శుక్రవారం రోజు పూజ చేయడం వల్ల తమ కుటుంబానికి సకల సంపదలు, సుఖ సంతోషాలు కలుగుతాయని చాలామంది నమ్ముతారు. ఈ సమయంలో శంకరుణ్ణి ఆరాధించడం వల్ల సంతోషం, ఐశ్వర్యం కలుగుతాయి. వివాహ సమస్యలతో బాధపడేవారు శ్రావణ మాసంలో శివ పూజ చేసి ఉపవాసం ఉండడం వలన వివాహ సంబంధమైన ఆటంకాలన్నీ తొలగిపోతాయి. శ్రావణ మాసంలో దాన ధర్మాలకు ప్రాముఖ్యత చాలా ఎక్కువ. శ్రావణ మాసంలో ప్రతి ఇంట్లో పారాయణలు, గ్రంథాలు చదువుతారు. పురాణాల ప్రకారం విశ్వానికి అధిపతి అయిన దేవశయని ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు క్షీరసాగరానికి యోగ నిద్రలోకి వెళతాడు. దీనితో శ్రీ మహావిష్ణువు విశ్వాన్ని రక్షించాల్సిన బాధ్యత భోలేనాథ్కు అప్పగిస్తారు. అటువంటి పరిస్థితుల్లో ప్రతి భక్తుని ఆర్తనాదాలను పరమేశ్వరుడు వింటాడని నమ్ముతారు. ఈ మాసంలో పరమేశ్వరుడికి భక్తి శ్రద్ధలతో జలం సమర్పణ చేయడం ద్వారా ప్రసన్నుడై భక్తుల కోర్కెలను నెరవేరుస్తాడు. అలాగే ఈ మాసంలో మంగళగౌరీ వ్రతాన్ని జరుపుకుంటారు. హిందూ క్యాలెండర్ ప్రకారం శ్రావణ మాసం ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలోని శుక్లపక్షంలో ప్రతిపాద తిథి నుండి ప్రారంభమవుతుంది.
ఈ ఏడాది 5 శ్రావణ సోమవారాలు రానున్నాయి. ఈ సంవత్సరం శ్రావణ మాసంలో 5 సోమవారాలు శివ పూజ, ఉపవాసాలు మరియు పూజలకు అందుబాటులో ఉంటాయి. శ్రావణ సోమవారాలు మొత్తం 5 సోమవారాలు. మొదటి శ్రావణ సోమవారం 5 ఆగస్టు 2024, రెండవ శ్రావణ సోమవారము 12 ఆగస్టు 2024, మూడవ శ్రావణ సోమవారము 19 ఆగస్టు 2024, నాలుగవ శ్రావణ సోమవారము 26 ఆగస్టు 2024, ఐదవ సోమవారము 2 సెప్టెంబర్ 2024. ఇక శ్రావణ మంగళవారాలు. మొదటి శ్రావణ మంగళవారం 6 ఆగస్టు 2024, రెండవ శ్రావణ మంగళవారం 13 ఆగస్టు, మూడవ శ్రావణ మంగళవారం 20 ఆగస్టు, నాలుగవ శ్రావణ మంగళవారం 27 ఆగస్టు. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.